Hi friends, welcome to my channel. పచ్చి అరటికాయ ఫ్రై. ఒక అరటికాయ, 2 ఉల్లిపాయలు తీసుకోవాలి. అరటికాయని తొక్కు తీసి సన్నని ముక్కలుగా కట్ చేసి ఉప్పు వేసి నీటిలో ఉంచాలి. ఉప్పు ఎందుకు వేయాలంటే ముక్కలు కలర్ మారకుండా ఉండటానికి. 2 ఉల్లిపాయలు సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ధనియాలు, చిన్నుల్లిపాయ, అల్లము మిక్సీ వేసి పక్కన పెట్టుకోవాలి. ఒక బాండీ పెట్టి దానిలో 2 గరిటెలు ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి తర్వాత ధనియాలు, అల్లం, చిన్నుల్లిపాయ మిక్సీ వేసిన పొడి కూడా వేసి పోపులో వేసి వేగనీయాలి. ఎందుకంటే అలా వేస్తే పచ్చివాసన రాకుండా ఉంటుంది. తర్వాత ఉల్లిపాయలు సన్నగా తరిగినవి, పచ్చిమిర్చి, ఉప్పు వేసి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత నీటిని వడకట్టి అరటి ముక్కలను వేసి తక్కువ మంటపై వేపాలి. అరటి ముక్కలు గోధుమ రంగు వచ్చినాక కారము, కొత్తిమీర చల్లితే కమ్మని పచ్చి అరటికాయ ఫ్రై రెడీ ఫ్రెండ్స్. కొందరు గరం మసాలా కూడా పౌడర్ కూడా వేసుకుంటారు. ఈ ఫ్రై అన్నంలోను, పెరుగన్నంలోను, సాంబార్ అన్నంలోను రుచిగా ఉంటుంది. Please subscribe my channel, like, share.